దేశంలో ప్రధానమంత్రి మోదీ చేసిన అభివృద్ధి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ చేసిన పని విధానం, కార్యకర్తలు నాయకుల సమిష్టి కృషితో మరోసారి కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి తెలిపారు. ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మండల స్థాయి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి హాజరై ఇటీవల జరిగిన ఎంపీ ఎన్నికల పనితీరును సమీక్షించారు. అనంతరం రామ్గోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఎంపీ ఎన్నికల్లో ప్రధానమంత్రి మోదీ, కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ కుమార్ చేసిన అభివృద్ధి అభిమానంతో ఇతర పార్టీల కార్యకర్తలు, నాయకులు సైతం బీజేపీ పార్టీకి సైలెంట్ గా ఓట్లు వేశారని, మూడవసారి ప్రధానమంత్రిగా మోదీ, కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ కుమార్ మరొకసారి అఖండ మెజార్టీతో గెలవబోతున్నారని అన్నారు. కాంగ్రెస్ సర్కార్ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఫసల్ బీమా యోజన పథకం అమలు చేస్తుంటే తెలంగాణలో మాత్రం ఫసల్ బీమా యోజన పథకం అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పారు. అతివృష్టి, అనావృష్టితో రైతులు నష్టపోయినప్పుడు ఆదుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వాలు అవేమీ పట్టించుకోవడం లేదని బాధాకరమని చెప్పారు. రైతుల హక్కులను కాలరాస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని పేర్కొన్నారు. ఎంపీ ఎన్నికల్లో అహర్నిశలు కష్టపడి పనిచేసిన కార్యకర్తలను, నాయకులను శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుడు దురిశెట్టి సంపత్, బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, మండల coordinator Amaragoni Pradeep Kumar, assembly convener Kujja Srinivas, జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్, నాయకులు కందిశంకర్, గురుకుల మధుసూదన్ రెడ్డి, కోమటిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పడాల శ్రీనివాస్ గౌడ్, గొల్లపల్లి సదాచారి, బుర్ర శ్రీనివాస్ గౌడ్, గంధ చిరంజీవి, వెంకటస్వామి, చాడ అనిల్ రెడ్డి, దాసరి సాగర్ రెడ్డి, బొమ్మగాని మధు గౌడ్, భీమర లక్ష్మణ్, దొంత కర్ణా.
పోల్ ట్రెండ్స్ మీద రివ్యూ చేయడానికి రేకొండలో బీజేపీ మండల స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ట్రెండ్స్ ఏంటంటే మోడీ గారి చరిష్మా, బండి సంజయ్ గారి మరి పని విధానం, అదేవిధంగా కార్యకర్తల యొక్క సమిష్టి కృషి వల్ల పెద్ద ఎత్తున బీజేపీకి ఓట్లు పడ్డాయి. అదే సందర్భంలో మోడీ గారి విధానాలు నచ్చి బీజేపీ కానీ బీజేపీ పార్టీలో సభ్యత్వం లేని బీజేపీ పార్టీ కాని పార్టీల వాళ్ళు కూడా సైలెంట్గా బీజేపీకి ఓటు టర్న్ చేయడం వల్ల అఖండమైనటువంటి మెజారిటీతో బండి సంజయ్ కుమార్ గారు రెండోసారి కరీంనగర్ లోక్సభ మీద కాషాయ జెండా ఎగరవేయబోతున్నారు. అదేవిధంగా మోడీ గారు మూడోసారి భారతదేశ రాజకీయాలను మరి తిరగరాసేటువంటి ఒక చరిత్రను మూడోసారి పునర్నిర్మించబోతా ఉన్నారు. ఈ సందర్భంగా మరి ఆ విషయంతో పాటు నిన్న వర్షాల వల్ల ఇండ్లు కూలిపోతే ఐదు వేలో పదివేలో వెంటనే ఆర్థిక సాయం చేయాలి. అది కలెక్టర్ చేతిలో ఉన్నటువంటి విచక్షణ అధికారం, డిస్క్రిషనరీ పవర్ వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు ఎక్కడ ఇల్లు కూలిపోయినా, ఎక్కడ ఇల్లు కాలిపోయినా, ఎక్కడ పంటలు కాలిపోయినా, ఎక్కడ పంటలు రాలిపోయినా ఏ ఒక్క రూపాయి కూడా మరి ఒక కలెక్టర్ దయదలిచి రైత రైతులకు కానీ బాధితులకు కానీ ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతలేదు. కాబట్టి ఇటువంటి అపసవ్యమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా బీజేపీ నిర్మాణాత్మకమైనటువంటి పోరాటానికి శ్రీకారం చుట్టింది. దీనికోసం ప్రజానీకాన్ని చైతన్యం చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలియజేయడానికి మరి ఈరోజు మీతో మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పంటకు కొలమానం ఉంది. ఇది డ్యామేజ్ అయితే గింత ఇవ్వాలి, ఇది కాలిపోతే గింత ఇవ్వాలనేది ఉన్నది. కాబట్టి మరి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వాలు మర్చిపోయినాయి, పట్టించుకోవడం లేదు. ప్రజల హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల హక్కులను ఏమాత్రం కూడా గౌరవించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించేదాకా ప్రధానంగా ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చిరో ఆ ఆరు గ్యారంటీల అమల్లో మరి వైఫల్యం చెందుతున్నటువంటి రేవంత్ రెడ్డిని గద్దెదించేదాకా బీజేపీ ప్రభుత్వం పైన బీజేపీ బీజేపీ పార్టీ ఈ ప్రభుత్వం పైన పోరాడుతుంది. ప్రధానంగా ఫసల్ బీమా యోజన గురించి మనం ఒకటి మాట్లాడుకోవాలి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా ఫసల్ బీమా యోజన అమలవుతుంది. వీళ్ళకు ఫసల్ బీమా యోజన అమలు చేయడానికి ఏం బరువు అవుతుందో అర్థం కావట్లేదు. మంచి డిమాండ్ ఉంది, మంచి రేటు ఉన్నది మామిడికాయలకు. పొట్టు పొట్టు రాలిపోయినాయి, చెట్లు ఇరిగిపోయినాయి. దానికి ఆ చెట్టుకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్తుంది. కానీ ఎక్కడ కూడా ఏ రైతు కూడా ఒక రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో ఫసల్ బీమా యోజన అమలవుతుంది. తెలంగాణలో కూడా ఫసల్ బీమా యోజన అమలు చేయాలని ఇటువంటి ఇది కొన్ని రైతాంగ సమస్యలు, రైతాంగ సంక్షేమానికి సంబంధించినటువంటి విషయాలపైన రేపు కలెక్టర్లను కలుస్తున్నాం, తహసీల్దార్లను కలుస్తున్నాం. ఈ విషయాలపైన రైతాంగాన్ని మరి జాగృతం చేస్తున్నాం, వాళ్ళను పోరాటాలకు తీసుకురాబోతున్నాం. రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటించబోతున్నాం అని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ నిర్ణయించినటువంటి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా సంజయ్ అన్న గారిని మనం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకోబోతున్నాం. మీరందరూ కూడా మన మండలానికి సంబంధించి గతంలో సంజయ్ అన్న మొదటిసారిగా పోటీ చేసినప్పుడు ఇంటర్నల్గా అంటే మీరందరూ కూడా సంజయ్ అన్నకు కానీ భారతీయ జనతా పార్టీకి ఇష్టపూర్వకంగా సంజయ్ అన్నను ఎంపీగా గెలిపించాలని చెప్పేసి మొదటి ఎన్నికల్లో చాలామంది కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా లేరు. లేకున్నప్పటికీ కూడా సంజయ్ అన్న పైనటువంటి ఇష్ట ప్రకారం సంజయ్ అన్నకు సంబంధించినటువంటి పోరాట పటిమను మీరందరూ గుర్తించి ఈ ఒక్కసారి సంజయ్ అన్నకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి భారీ మెజార్టీతో మనం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలలో సంజయ్ అన్నకు భారీ మెజార్టీ ఇచ్చి మొదటి ఎంపీగా మనం గెలిపించినటువంటి దానిలో మీరందరూ కూడా ఓటు ద్వారా కానీ లేదా పార్టీ జెండా బట్టి కూడా మీరందరూ పనిచేశారు. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతో పాటుగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. పార్టీ విస్తృతంగా పెద్దగా అయ్యేటువంటి సందర్భం మనకు వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనకు మండలంలో ఆ రోజు పదకొండు వేల చిల్లర పన్నెండు వేల వరకు కూడా మనం ఓటింగ్ ఓట్లు మనం సాధించుకున్నాం. ఇప్పుడు కూడా సుమారుగా ఆ సంఖ్య పెరుగుద్దని చెప్పేసి దానికి అందరూ కూడా మీరు భాగస్వాముగా మీరే కర్తవ్యంగా మన గ్రామాల్లో, మన బూతులలో, మన ఈ మండలానికి సంబంధించినటువంటి ప్రతి వ్యక్తిని కూడా కదిలించి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ఇస్తున్న సేవను, అదేవిధంగా సంజయ్ అన్న గారు మన మండలాన్ని చేసినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా మీరు వివరిస్తూ మన గ్రామానికి భవిష్యత్తులో మనం ఏం చేయాలనేటువంటి అభివృద్ధి ఫలాలను కూడా మనం ముందే ఒక అవగాహన కొద్దీ కొన్ని ఏ పనులు అయితే ఆ పనులు మనం చేస్తామని చెప్పేసి కూడా మీరంతా కూడా మాట ఇచ్చి మన చిగురుమామిడి మండలానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క మనసును బీజేపీ వైపు మళ్లించి అధిక ఓట్లు వేపించేటువంటి ప్రయత్నంలో మీరంతా నిరంతరం కృషి చేశారు కాబట్టి మీరందరూ మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ.
అమ్ముకునే దశలో ఉన్న వడ్లకు నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వం దాని మీద వెంటనే ఆలోచన చేసి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిన్న మొన్న చిగురుమామిడి మండలంలో పలు గ్రామాలు తిరగడం జరిగింది. ఎక్కడ ఏ విధంగా ఉందని చెప్పేసి మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకోవడం కొరకు ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.